గుర్రంకొండలో ఎమ్మెల్యే నల్లారి చొరవతో విద్యార్థులకు తీరిన త్రాగునీటి సమస్య. అన్నమయ్య జిల్లా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి చొరవతో గుర్రంకొండ పట్టణంలోని విద్యాలయాలకు త్రాగునీటి సమస్య తీరిందని టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు నాయని జగదీష్ కుమార్ మరియు టౌన్ అధ్యక్షులు నౌషాద్ అహ్మద్ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు తెలిపారు. వారు తెలిపిన వివరాల మేరకు గుర్రంకొండ మండలం గుర్రంకొండ పట్టణంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు జూనియర్ కళాశాల ఒకే కాంపౌండ్లో ఉన్నాయని, దాదాపు వెయ్యి మందికి పైగా విద్యార్థులు ఉన్నారన్నారు. ఈ విద్యాలయాలకు ఉన్న బోరులో నీరు సరిగా రాకపోవడంతో త్రాగునీటి సమస్య గురించి టీడీపీ మండల అధ్యక్షుడు నాయని జగదీష్ కుమార్ మరియు టౌన్ అధ్యక్షులు నౌషాద్ అహ్మద్కు వారు తెలియజేశారు. ఈ విషయాన్ని వారు సంయుక్తంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులను ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు పాఠశాలలో నూతన బోరును వేయగా నీరు పుష్కలంగా పడడంతో విద్యార్థులకు త్రాగునీటి సమస్య తీరిందని మండల అధ్యక్షులు నాయని జగదీష్ కుమార్ తెలిపారు. త్రాగునీటి సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, పాఠశాల కమిటీ సభ్యులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా గుర్రంకొండ పార్టీ అధ్యక్షులు నాయని జగదీష్ మరియు టౌన్ అధ్యక్షులు నౌషాద్ అహ్మద్, ఐటీడీపీ రంజిత్ కుమార్ ధన్యవాదాలు తెలిపారు.